న్యూస్ మన మొదటి పార్ట్లో సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని ఒకటి నుంచి పదిహేను వార్డుల యొక్క ఎనాలిసిస్ చూడడం జరిగింది. ఏ ఏ పార్టీల మధ్యలో ప్రధానంగా పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి. అదేవిధంగా ఇది పార్ట్ టూలో భాగంగా సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని పదహారు నుంచి నలభై ఎనిమిది వార్డుల మధ్యలో ఏ ఏ పార్టీల మధ్యలో ప్రధానంగా పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాము. ఇది కేవలం ఎనాలిసిస్ మాత్రమే, ఒక అంచనా మాత్రమే. ఈ రెండు పార్టీల మధ్యలో, మొదటి రెండు పార్టీల మధ్యలో పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మాత్రమే మనం ఎనాలిసిస్ చేస్తున్నాము, అన్యథా భావించవద్దు. అదే దానిలో భాగంగానే ఈ సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని పదహారు నుంచి నలభై ఎనిమిది వార్డుల మధ్యలో కేవలం ఇరవై నాలుగు వార్డు ఒక్క వార్డు తప్పితే మిగతా అన్ని వార్డులలో అధికార కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మధ్యనే పెద్ద ఎత్తున పోటీ ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉంది. అదే ఈ ఇరవై నాలుగో వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించి భంగపడి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈయన గతంలో రెండుసార్లు ఓడిపోవడం జరిగింది. దాంతో ప్రజల్లో కొంతవరకు కొంతవరకు సానుభూతి వ్యక్తమవుతుంది. అదేవిధంగా రెండుసార్లు ఓటమి అనంతరం వాళ్ళు ప్రజల్లోకి ప్రచారాన్ని ఉధృతంగా తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేయడం జరిగింది. సానుభూతి పొందే అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది. ఆ ఇరవై నాలుగో వార్డులో పెద్ద ఎత్తున ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఇరవై ఇరవై నాలుగో వార్డులో తప్ప మిగతా పదహారు నుంచి నలభై ఎనిమిది వార్డులో పదహారు నుంచి నలభై ఎనిమిది వార్డులలో మిగతా అన్ని వార్డులలో కూడా అధికార కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మధ్యనే పోటీ నెలకొంది. అదేవిధంగా ఈ సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోనే ఉన్నటువంటి మొత్తం నలభై ఎనిమిది వార్డులలో యంగ్ ఇండియా న్యూస్ ఛానల్ చేసిన సర్వేలో ఏ ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది ఒక అంచనా ప్రకారం ఒక అంచనా వచ్చింది. సర్వే చేసి ఒక అంచనాకు రావడం జరిగింది. ఇది తప్పకుండా అని చెప్పలేం, కానీ ఈ సర్వే కొంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం అయితే తప్పకుండా ఉంది. గత సూర్యాపేట మున్సిపాలిటీలో గత చరిత్రను బట్టి చూస్తే దాదాపు ఒక త్రీ టర్మ్స్ నుంచి అధికారంలో ఉన్న పార్టీకే, కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకే అధికారాన్ని కట్టబెట్టుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. సూర్యాపేట మున్సిపాలిటీ ప్రజలు చాలా తెలివైన వారు. అధికారంలో ఉన్న పార్టీ గెలిస్తేనే మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుంది, చైర్మన్ పీఠం వాళ్ళకు అప్పచెప్తేనే చే మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంలో గత మూడు టర్మ్స్ వాళ్ళు రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా అదే పునరావృతం అయ్యే అవకాశం ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి చైర్మన్ పీఠం దక్కుతుంది. అయితే డిఫరెన్స్ కూడా సీట్ల మధ్య డిఫరెన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతి చోట రెండో ప్లేస్లో ఉండి పెద్ద ఎత్తున పోటీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ సీట్లలో తేడా మాత్రం చాలా వరకు పెద్దగా ఉండే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు మంచి ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. మిగతా పార్టీలు చాలా పెద్ద ప్రభావం చూపలేకపోయాయి. అయితే మా యంగ్ ఇండియా న్యూస్ ఛానల్ చేసినటువంటి సర్వేలో సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డుల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది అని ఇప్పుడు మనం చూద్దాం. మా యంగ్ ఇండియా న్యూస్ ఛానల్ చేసినటువంటి సర్వేలో సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో అధికార రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముప్పై నుంచి ముప్పై నాలుగు సీట్లు గెలిచే అవకాశం తప్పకుండా ఉంది. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పదమూడు నుంచి పదిహేను సీట్లు గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా బీజేపీ నుంచి జీరో నుంచి రెండు సీట్లు గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నూతనంగా ఏర్పడినటువంటి పార్టీ ఇది మొదటిసారిగా మున్సిపాలిటీ ఎన్నికల నుంచే పోటీని వారు స్టా ప్రారంభించడం జరిగింది సర్పంచ్ ఎన్నికల తర్వాత ఆ గుర్తుపైన, కత్తెర గుర్తుపైన. అయితే తెలంగాణ రాజ్యాధికార పార్టీ రెండు సీట్లలో ప్రభావం చూపినప్పటికీ ఒక సీట్లో మాత్రం గెలిచే అవకాశం అయితే తప్పకుండా ఉంది. జీరో నుంచి వన్ సీట్ గెలిచే అయితే అవకాశం ఉంది. అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు సీటు కోసం ప్రధాన పార్టీల నుంచి ప్రయత్నం చేసి ప్రయత్నాలు చేసి సీట్ రాక భంగపడి వారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడ్డారు. బలమైన అభ్యర్థులు అయినప్పటికీ నిలబడ్డరు. వాళ్ళు ప్రచార శైలి కూడా మంచిగా ఉండడం, ప్రజల్లో సానుభూతి ఉండడం, గతంలో ఓడిపోవడం, మిగతా నాయకుల్ని కలుపుకొని వెళ్ళడం, ప్రజల్లో సానుభూతి, పాదకాలు, వారు గతంలో చేసిన సేవలు అవన్నీ కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇండిపెండెంట్ అభ్యర్థులకు మూడు సీట్లు, ఒకటి నుంచి మూడు సీట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫైనల్గా ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్ ముప్పై నుంచి ముప్పై నాలుగు సీట్లు, బీఆర్ఎస్ పదమూడు నుంచి పదిహేను సీట్లు, బీజేపీ సున్నా నుంచి రెండు సీట్లు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ సున్నా నుంచి ఒక సీటు, ఇండిపెండెంట్ అభ్యర్థులు ఒకటి నుంచి మూడు సీట్లు, మొత్తం నలభై ఐదు సీట్లు సూర్యాపేట మున్సిపాలిటీ చైర్మన్ పీఠం హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుంది. ఇంకోటి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సీట్లలో తేడా ఉన్నప్పటికీ ప్రతి వార్డులో మంచి పోటీని ఇవ్వడం జరిగింది. Thank you. చూస్తూనే ఉండండి వైఎన్ఎస్.